Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మంత్ స్టార్టింగ్లో మనం గ్రాసరీస్ తీసుకుంటాం కదా, అది ఎలా తీసుకుంటాము, ఏమేమి తీసుకున్నాను, ఎలా సర్దుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి ఫస్ట్ ఏంటంటే మిల్ మేకర్ మంచూరియన్ చేశాను. దానికోసమని చిన్న చిన్న మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. 15 మినిట్స్ నానిన తర్వాత ఇలా గట్టిగా పిండేసుకోవాలి. ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఎంత వీలైతే అంత గట్టిగా పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని అందులో కొద్దిగా పెప్పర్ పొడి అంటే మిరియాల పొడి, ఉప్పు, కారం మీ దగ్గర ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి. నేనైతే వేయలేదు. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి కార్న్ ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, అది ఒక పావు కప్పు అట్లా వేసుకోండి. ఇంకా స్పూన్తో చెప్పాలంటే ఒక 5-6 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకునే క్వాంటిటీస్. నేను ఒక మిల్ మేకర్స్ వచ్చేసి ఒక 50 గ్రామ్స్ అట్లా తీసుకున్నాను. మీరు తీసుకున్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మిల్ మేకర్లో ఏంటంటే వాటర్ ఏమీ లేకుండా ఉంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మంచిగా డీప్ ఫ్రై అవుతాయి. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ నల్లగా ఏమీ కాల్చుకోవద్దు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కాల్చుకోవాలి. అప్పుడు టేస్ట్ వైజ్గా బాగుంటాయి. మనకి ఆయిల్లో ఉన్నప్పుడు మంచిగా వేగలేదు అనిపిస్తుంది, కానీ బయటికి తీసిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. అలా చూసుకోండి. నెక్స్ట్ అదే కళాయిలో ఇంకా వెల్లుల్లి మంచి నైస్గా అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వెల్లుల్లి, ఆనియన్ పెద్ద పెద్ద ముక్కలు, ఇంకా వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసి నేను నార్మల్గా కాకుండా బజ్జీ పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మంచిగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, ఇంకా వెనిగర్ కొద్దిగా ఒక tea spoon vinegar, soya sauce, ఇంకొచ్చేసి chilli sauce అంటే టొమాటో కెచప్ అది వేసాను. టొమాటో సాస్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకొని, కార్న్ఫ్లోర్ ఉంది కదా, అది ఒక చిన్న స్పూను నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళను పోసుకుంటే మనకి ఇట్లా గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. చూడండి, ఒక్కసారి అలా కలపగానే మనకి ఆ వాటర్ అనేది థిక్గా వస్తాయి, మంచి గ్రేవీగా. అప్పుడు అందులో ఈ మిల్ మేకర్ అనేది వేసేసుకోవాలి. మంచిగా కొంచెం థిక్గా వచ్చిన తర్వాత, అంటే మొక్కజొన్న పిండి అనేది కార్న్ఫ్లోర్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత ఇవి వేయించి పెట్టుకున్న సోయా ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కలుపుకుంటే అంతే, మంచూరియన్ రెడీ. ఈవినింగ్ స్నాక్గా కానీ పిల్లలకి ఇచ్చేస్తే మంచిగా తినేస్తారు. Next carrot rice, vegetable fried rice ఏదన్నా అట్లా ఏదో ఒక పేరు పెట్టండి. దాంట్లో నేను ఆయిల్ వచ్చేసి ఇందాక మంచూరియన్ వేయించాగా అదే ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లి, ఇంకా వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ వేసాను. మీరు కావాలంటే క్యాప్సికము, స్ప్రింగ్ ఆనియను, క్యాబేజీ, ఇంకా మీ దగ్గర ఇంక ఇట్లాంటి వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది వేసుకొని ఇందులో ఆయిల్ తర్వాత రైస్ వేసుకున్నాను. రైస్ వేసుకొని కొద్దిగా సోయా సాస్ వేసుకున్నాను. ఇంకా వెనిగర్ వేసుకోలేదు, సోయా సాస్ వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, లేదా కారపొడి వేసుకోవచ్చు. నేనైతే పెప్పర్ పొడి వేసుకున్నాను, అంటే మిరియాల పొడి వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 1 మినిట్ అలా మంచిగా కలిసేటట్టు కలుపుకుంటే రైస్ అనేది రెడీ అవుతుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. కొంచెం మైల్డ్ అంటే ఆ పెప్పర్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది, సూపర్గా ఉంది. కావాలంటే ఇది మార్నింగ్ క్యారెట్ రైస్ లాగా వెజ్ ఫ్రైడ్ రైస్ ఉంది కదా, అది మార్నింగ్ బాక్స్లో చేసి, ఇంకా మంచూరియా ఉంది కదా, సో అది మిల్ మేకర్ మంచూరియా, అది ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేయొచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, మంచిగా తినేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సూపర్ మార్కెట్కి వచ్చాము ఈవినింగు. పిల్లలు ఇంకా రెడీ చేసుకొని వచ్చాము. వాళ్ళే ఇంకా చెరొక బాస్కెట్ తీసుకొని మేమే తీసుకుంటాం అన్నట్టు కొన్ని కొన్ని వాళ్ళ స్నాక్స్, వాళ్ళ బిస్కెట్లు, వాళ్ళకి పేస్ట్ అట్లాంటివి కొన్ని కొన్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. సరే అని వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ఎంత హ్యాపీయో. ఎందుకంటే ఇక్కడికి వస్తే మమ్మీ ఏదైనా జ్యూస్ అట్లాంటివి తీసిస్తుంది. ఇంట్లో మనం ఎన్ని జ్యూసులు చేసినా వాళ్ళకి నచ్చవు, కానీ ఇక్కడ కొనిచ్చిన జ్యూస్ మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసిందంటే ఎప్పుడు గ్రేస్ అనే సూపర్ మార్కెట్లో తీసుకుంటాము. ఒక 7 years నుంచి అక్కడే తీస్తున్నాము. కాకపోతే ఇప్పుడు కొత్తగా కేపీఎన్ అని కొత్త Super Market పెట్టారు. అక్కడ ఏంటంటే ఎవ్రీ 500కి ఒక 100 తగ్గిస్తారు ఆఫర్, అట్లా అని చెప్పేసి అక్కడ తీసుకున్నాము. దానివల్ల ఒక 500-600 అట్లా సేవ్ అవుతాయి మనకి అని చెప్పేసి తీసుకున్నాము. ఈసారి బెల్లం వచ్చేసి నార్మల్ బెల్లం ఒక అరకిలో, ఇది తాటి బెల్లం అంటారు కదా, షుగర్ కేన్ బెల్లం అని, అది 1 కిలో తీసుకున్నాను. చూడాలి ఎట్లుంటుందో టేస్ట్ అని చెప్పి, పిల్లలకి నచ్చుతుందా లేదా అని, అట్లీస్ట్ పాలల్లో వేసి ఇచ్చేదానికన్నా బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎడిబుల్ గమ్ అంటారు దీన్ని, తమిళ్లో వచ్చేసి బాదం పిసిని అంటారు. ఇదేంటంటే బాడీ హీట్ని తగ్గిస్తుంది, అందరూ యూస్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వడానికి, మలబద్ధకం తగ్గడానికి, మనకి మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళడానికి చాలా హెల్ప్ అవుతుంది. నైట్ నానబెట్టుకొని ఒక 12 అవర్స్ అట్లా మార్నింగ్ జ్యూస్లో కానీ వాటర్లో కానీ మిక్స్ చేసుకొని తాగేయాలి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి దాంతో. ఇంకా తీసుకొచ్చిన సరుకులన్నీ బయట పెట్టేస్తున్నాను. చాలా లిమిటెడ్గా తీసుకున్నాను, ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోలేదు. కొన్ని కొన్ని స్నాక్స్ పిల్లలకి, ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువగా తినకూడదు. సరే ఇంట్లోనే ఇప్పుడు కొంచెం పండగలు ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా ఇంట్లో అని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకున్నాను, ఎక్కువగా తీసుకోలేదు. మళ్ళీ వచ్చేసి బిగ్ బాస్కెట్లో కూడా డ్రై నట్స్తో పాటు ఇంకేమన్నా ఆర్డర్ చేస్తాం అని చెప్పేసి అక్కడ సూపర్ మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఆర్గానిక్ షాప్లో ఏమేమి తీసుకుంటామంటే ఈ బాదం పిసిని, ఇంకా వచ్చేసి కోకోనట్ ఆయిల్, ఇంకా కుకింగ్ ఆయిల్ ఏమన్నా ఒక డబ్బా, ఇంకా పెసలు, ఇట్లాంటివన్నీ మళ్ళీ ఆర్గానిక్ షాప్లో తీసుకుంటాము. ఇంక ఇది వచ్చేసి ఈసారి పట్టిక బెల్లం అంటారు కదా, అది కూడా తీసుకున్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను చాలామంది పిల్లలకి పాలల్లో కానీ స్వీట్స్లో కానీ పట్టిక బెల్లం యూస్ చేసి స్వీట్స్ ప్రిపేర్ చేస్తే జలుబు రాదు అని చెప్తున్నారు. చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని అది కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా అంతే, నేను తీసుకున్న సరుకులు అయితే ఇవే. కొన్ని కొన్ని నేను డబ్బాల్లో ఫిల్ చేసేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పల్లీలు ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాం కాబట్టి వాటిని బాగా ఎండలో ఎండపెట్టి స్టోర్ చేసుకుంటే మంచిగా స్టోర్ అవుతుంది. అంతే 1 మంత్ వస్తాయి కరెక్ట్గా. నెక్స్ట్ మంత్ ఫస్ట్ సెకండ్ date కల్లా అయిపోతాయి ఇవన్నీ. ఇంకా వచ్చేసి కొన్ని కొన్ని ఇక్కడ సూపర్ మార్కెట్లో ఏంటంటే మనకి డీమార్ట్లో పెడతారు కదా లూజు, అంటే I mean కందిపప్పు, పెసరపప్పు ఇట్లా, పల్లీలు ఇట్లా అట్లా పెట్టారు, అట్లా తీసుకున్నాము. ఇంకా వచ్చేసి కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇవి ఒక్కొక్క కిలో తీసుకొని డబ్బాలలో ఫిల్ చేసుకున్నాను. కొన్ని కొన్ని ఏంటంటే ఇంకా లాస్ట్ మంత్ కొన్ని మిగిలి ఉన్నాయి కదా అని అన్నీ ఫిల్ చేయలేదు, ఏవైతే అయిపోయినాయో అవి వరకు ఫిల్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్ కూడా అట్లే తీసుకున్నాను. ఇంక మనం ఏంటంటే హెల్తీగా ఉండాలంటే హెల్తీ లైఫ్ స్టైల్ ఎంతో కొంత ఫాలో అవ్వాలి, పిల్లలు కూడా హెల్తీగా ఉండాలి అనుకుంటే ఎక్కువగా కందిపప్పు, పెసరపప్పు ఇంట్లో యూస్ చేస్తే మంచిది. నెక్స్ట్ వచ్చి ఆయిల్స్ కూడా ఇంకొక 2 లీటర్లు మాత్రమే వాడేలాగా చూసుకోవాలి. ఓకే, డీప్ ఫ్రైస్ కొంచెం తగ్గించుకొని ఆయిల్ క్వాంటిటీ అనేది తగ్గించుకుంటే 3 ప్యాకెట్ల నుంచి 2 ప్యాకెట్లకు వస్తే చాలా మంచిది. నెక్స్ట్ షుగర్ కూడా అంతే, ఒక హాఫ్ కిలో వరకు 1 కిలో అట్లా వాడితే చాలు. ఇంకా 2 నెలలకు 1 కిలో వాడేలాగా చూసుకుంటే చాలు షుగర్ కూడా, బెల్లం ఇట్లా కొంచెం. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా చాలా వరకు తగ్గించాలి. ఇంకా నేనేం చేస్తానంటే కొన్ని ఇయర్స్ నుంచి నేను వైట్ సాల్ట్ కాకుండా పింక్ సాల్ట్ వాడతాను, హిమాలయ పింక్ సాల్ట్. ఇది మనకి బిగ్ బాస్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తున్నారు ఇది. ఇదేం చేస్తుందంటే మనకి సాల్ట్ కంటెంట్ అనేది తక్కువగా ఉంటుంది ఇందులో. మామూలుగా మనం ఫ్రైస్లో కానీ అట్లా వైట్ సాల్ట్ కొంచెం బై మిస్టేక్ అట్లా కొద్దిగా ఎక్కువ వేసినా కానీ ఉప్పు కసంగా అవుతుంది కదా. అదే పింక్ సాల్ట్ యూస్ చేస్తే ఓకే, కొంచెం ఎక్కువైనా కానీ మనకేమి ఉప్పు కసం కాదు, తక్కువ ఉప్పు తినడానికి మనకి పాసిబుల్ అవుతుంది. ఇది చాలా హెల్ప్ అవుతుంది మనకి. వైట్ సాల్ట్ కంటే ఇది చాలా బెటర్గా ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అయినా పర్లేదు, ఇది యూస్ చేయండి. వెయిట్ లాస్ అవ్వడానికి, హెల్తీగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్, రైస్ బ్యాన్ ఒకటాను, ఇంకా వచ్చేసి సన్ఫ్లవర్ ఒకటి తీసుకున్నాను 2. ఇంకా ఈ సీసాలు వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. 2 సీసాలు ఇంత హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పడతాయి, అంటే ఒక ప్యాకెట్ ఫుల్గా పడుతుంది. నెక్స్ట్ చిన్న చిన్న సీసాలు ఉన్నాయి, అవి ఒక 2 వచ్చాయి. దీనికి ఫిల్టర్ కూడా వచ్చింది. దీని కాస్ట్ ఎంత, 250 260 అట్లే పడింది. చాలా యూస్ఫుల్గా ఉంటాయి, యూస్ చేయడానికి బాగా అనిపిస్తాయి. మనం ఏదన్నా కర్రీ చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ కాకుండా తక్కువ ఆయిల్ వేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. నాకైతే పర్సనల్గా అట్లా అనిపించింది. ఇది ఒక ప్యాకెట్, ఈ 2 సీసాలు ఒక నెలలో నేను యూస్ చేసేది. ఇంకొకటి వచ్చి ఈ గిన్నెలో ఒకటి పోస్తాను సన్ఫ్లవర్ ఆయిల్. ఇది వచ్చేసి నేను డీప్ ఫ్రైకి యూస్ చేస్తాను. అంతే, ఈ 2 ప్యాకెట్లే నేను నెల మొత్తం యూస్ చేస్తాను. ఇంకంతే, ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి పాలు కలిపడానికి నేను పాలు ఎలా కలుపుతాను అనేది చూడండి. ఇందాక చూపించాను కదా బెల్లం, అంతే తాటి బెల్లం లాగా అదొక క్యూబ్ వేసేసి నెక్స్ట్ బూస్ట్ వేసాను. ఇంకా వాళ్ళ ఇష్టం, ఈవినింగ్ టైంలో 4 o'clock 5 o'clock పాలు అడిగితేనేమో రాగి పాలు ఇస్తాను, లేదా నైట్లో అయితేనేమో ఇలా బూస్ట్ బెల్లం వేసి పంచదార అస్సలు వేయను. ఇంక వేసి ఇందులో కొంచెం పెప్పర్ పొడి అంటే మిరియాల పొడి లేదా పసుపు, మంచి పసుపు అంటే మన ఆర్గానిక్ షాప్లో కానీ ఇంట్లో మిల్లు పట్టించుకున్న పసుపు కానీ ఉంటుంది కదా, కొద్దిగా హాఫ్ స్పూన్ అట్లా వేస్తాను. వేస్తే పిల్లలకి దగ్గు జలుబు రాకుండా ఉంటుందని. ఈ బూస్ట్ వేసినప్పుడు మాత్రం దానికి ఆల్టర్నేట్గా పసుపు కానీ మిరియాల పొడి కానీ ఏదో ఒకటి మిక్స్ చేస్తాను, ప్లెయిన్గా అయితే ఇవ్వను వాళ్ళకి. నెక్స్ట్ అసలు ఇట్లా బెల్లం కాకుండా పంచదార అయితే అసలు ఇవ్వను, ఎప్పుడు బెల్లమే మిక్స్ చేస్తాను ఎక్కడున్నా కానీ. ఇంకా అట్లాగా తిరగొట్టిస్తే పిల్లలు పాలు తాగేశారు. నెక్స్ట్ దోశలు కానీ ఇంకా బియ్యం నానపోస్తున్నాను. నేను వచ్చేసి రేషన్ బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే ఇడ్లీ బియ్యం అని మనకు దొరుకుతాయి బయట Super Market లో, అవి 4 గ్లాసులు పోస్తాను. మొత్తం 5 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేస్తాను, లేదా 4:1 రేషియో అనే తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా దోశలు బాగా వస్తాయి. ఎందుకంటే ఇందులోనే ఒక పావు కప్పు శనగపప్పు వేస్తాను, ఒక 1-2 టేబుల్ స్పూన్లు మెంతులు వేస్తాను, కొద్దిగా అటుకులు వేస్తాను, ఒక హాఫ్ కప్పు ఆ రేషియో, ఒక పిరికడ గుప్పెడు అంటాం కదా, ఆ గుప్పెడ నేను లాస్ట్లో ఒక 10 మినిట్స్ ముందు పిండి రుబ్బే 10 మినిట్స్ ముందు అటుకులు వేసుకొని రుబ్బుకుంటాను. అప్పుడు మనకి దోశలు అనేది క్రిస్పీగా మంచి కలరు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే పిండి కూడా ఎక్కువ 1 వీక్ 2 వీక్స్ అట్లా 1 వీక్ వరకు అట్లా ఉంచుకోకుండా ఒక 2-3 డేస్లో పిండి అయిపోలేగా పట్టుకుంటే మంచిది. ఇంకా హెల్త్కి ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నది యూజ్ చేయకూడదు కాబట్టి నేను కూడా తక్కువ తక్కువగానే నానవేస్తున్నాను. ఇంకా వచ్చేసి ఈ దోశలకి సాంబార్లోకైనా మామూలుగా చట్నీ చేసినా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా మార్నింగ్ టైంలో పిల్లలు దోశలు తినరు కాబట్టి నేనైతే ఈవినింగ్ టైంలో దోశలు చేసేదానికి ప్రిఫర్ చేస్తాను. ఇంకా కావాలంటే ఇదే దోశ పిండిలో లాస్ట్ ఫైనల్గా రాగి పిండి కూడా కలుపుకొని దోశలు వేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ ఇలా నానపెట్టుకొని మార్నింగ్ రుబ్బొచ్చని అది పక్కన పెట్టేసి, ఇంకా వచ్చేసి నైట్ డైలీ పడుకునే ముందు రొటీన్ ఏంటంటే ఇంకా డ్రై నట్స్ అన్ని నానపెట్టుకోవడం. నెక్స్ట్ పెసలు మొలకల కోసం నానబెడతాను. ఇంకా వచ్చేసి పల్లీలు వచ్చేసి వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే బక్కగా ఉన్నవాళ్ళు లావ్ అవ్వడానికి పల్లీలు తినండి. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం పల్లీలు తినకూడదు. పల్లీలు తినడం వల్ల ఇంకా వెయిట్ గెయిన్ అవుతారు. అందుకని చెప్పేసి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం పల్లీలు తినొద్దు. చిన్నపిల్లలు కానీ బక్కగా ఉన్న వాళ్ళు కానీ పల్లీలు తినొచ్చు. ఎవరైతే వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు పల్లీలు తినొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, ఇదేం బ్రెజిల్ నట్టు, అదే ఒక మనిషి 2 తింటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎడిబుల్ గమ్ము, ఇంకా బ్లాక్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బాదాము, ఇవి ఉన్న ఇంట్లో ఏమేమి నట్స్ ఉన్నాయో అవన్నీ నానబెట్టుకొని మార్నింగ్ తినేస్తాము. మార్నింగ్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ మన ఫస్ట్ మీల్ ఏమన్నా తింటున్నామంటే ఇలా అంటే గ్యాస్ మీద కుక్ చేయకోకుండా ఇట్లాంటివి ఏమన్నా తింటే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. Okay friends, thank you for watching.